9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. విస్తృతంగా ఎన్నికల ప్రచారంలో మాజీ సర్పంచ్ ధర్మన్న ఆధ్వర్యంలో వై బాలనాగిరెడ్డి తరపున ఇంటింటా ఎన్నికల ప్రచారం. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కౌతాళం మండలం ఎరిగేరి గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో 2024 సార్వత్రిక ఎన్నికల ఎంపీ అభ్యర్థి బివై రామయ్య మరియు ఎమ్మెల్యే అభ్యర్థి వై బాలనాగిరెడ్డి తరపున ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ధర్మన్న మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎరిగేరి గ్రామంలోని ప్రతి ఇంటికి తిరుగుతూ జగన్ ప్రభుత్వంలో మన గ్రామంలో జరిగిన అభివృద్ధి పనుల గురించి గుర్తు చేసుకుని, అలాగే పార్టీలకు అతీతంగా అన్ని వర్గాలకు అందించిన సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ, సంక్షేమ పథకాలు ఇలాగే కొనసాగాలంటే మే 13వ తేదీన మరొక్కసారి వైఎస్ఆర్సీపీ పార్టీ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. 9TV news reporter Sagar Vali.
ఇది చూసినట్టు దిద్దామడా బాలనాయుడు ఒకటి, బి రామయ్య ఒకటి. మరిదలు చేపిస్తాం. అప్పుడు నానేసి కొడలేదు, మళ్ళీ చేపిస్తాను.
వంతులే మాకు ఇప్పుడు కొత్తింట్ల కల్లా ఇప్పుడు నీళ్ళ ఇబ్బంది, వంతులు ఈడు
నేను చేపిస్తాను, రెడ్డికి చెప్తే చేపిస్తాను. ఏం వాళ్ళు ఎవరు చెప్పి మనం పోతాను. రెండు ఓట్లు బాలనాయుడు ఒకటి, బి రామయ్య ఒకటి, రెండు ఓట్లు ఫ్యాన్. ఏమన్నా ఫ్యాన్ కేలంగి బాలనాయుడు ఒకటి, బి రామయ్య ఒకటి. మరి పెద్దమ్మా మీకు పింఛన్ ఇస్తారు కదా, పింఛన్ ఇస్తారా? ఎవరు ఇస్తారా? ఆయప్ప బాలనాయుడు జగన్ రెడ్డి ఇచ్చేది, జగన్మోహన్ రెడ్డి మీకు తెచ్చి ఇచ్చేది. నెక్స్ట్ మన బాలనాయుడు ఓటు వేసుకుంటే తెచ్చి వాళ్ళని ఇంటికాడ ఇస్తారా? టీడీపీకి వేసి ఆడ లైన్లో నిలబడాలా? అందుకోసమే మరి బాలనాయుడు ఓటు వేసుకుంటే మరి తెచ్చి వాళ్ళని మన ఇంటికాడ ఇస్తారా? ఏమయ్యా అదే రెండు వస్తారు, బి రామయ్య ఒకటి, బాలనాయుడు ఒకటి.
తమ్ముడు జరగబ్బా.
ఫ్యాన్ సినిమా, ఫ్యాన్ రెండు ఫ్యాన్ సినిమా వచ్చేది, రెండు ఫ్యాన్ వస్తాయి సినిమా. మరిదని సినిమా అదే అదే సినిమా. ఏమా రెండోసారి రెండో ఏరు ఒకటి బాలనాయుడు కొట్టి, బివి రామయ్య కొట్టి ఆ చూడు. ఏం మరిదేం కదా. ఏమో ఇప్పుడు బ్యాంకులో చంద్రబాబు చేసింది కదా, బ్యాంకులో వేసింది అది. సార్ వాళ్ళు ఇస్తారంటే చంద్రబాబు నాయుడు వద్దు, ఈ బ్యాంక్ ఏమన్నా కదా ఇబ్బంది. అందుకే మనకి ఖచ్చితంగా జగన్ చేసుకుంటే మరి వాలంటీర్ వస్తారా? వాలంటీర్ వచ్చి మీ ఇంటికి ఇస్తారా? అందుకని చెప్పి చంద్రబాబు నాయుడు వేయద్దండి, కళ్ళ మాట చెప్తున్నాడు. అందుకే నేను ఏమంటే మీకు వాలంటీర్ ఇంటికి వచ్చేసారు చూసారు, మేము మనం చెప్పినాక బ్యాంక్ వేసినారు.
ఎవరన్నా చెప్పులే.
దాన్ని నెక్స్ట్ ఎలక్షన్ రాగినాక తెచ్చి ఇంటికి ఇచ్చేసారు మీకు. ఏమగా రెండు ఫ్యాన్కే వేయండి, మరి మీకు వాలంటీర్ తెచ్చి ఇంటికి ఇస్తారు.
ఫ్యాన్ కేసంలే.
మీకు.
నీకు పింఛన్ ఇస్తారా? ఏమే ఐకి వస్తుందా? ఒకరికి వస్తుంది, ఎవరు ఇంత ఒకరికి వస్తుంది. ఇంకా రెండు ఫ్యాన్ కలిసి వంగాయి. బాలనాడు ఒకటి, బియ్యం రామకి ఒకటి. మరదండి ఎవరు చెప్పిన మాటలు ఏమంగా పెద్దమ్మా? మరదే బాబా ఏమమ్మా? ఉందామా? బియ్యం రామే కొట్టేస్తుందామా? బాలనాడు కొట్టి బియ్యం రామే.
వద్దు ఇటుదాకా నన్ను ఏం.
ఎమ్మెల్యే శ్రీ why Balanagi Reddy గారు హ్యాట్రిక్ ఎమ్మెల్యే. ఇప్పుడు 2024లో 50,000 మెజార్టీతో ఖచ్చితంగా గెలిపించుకుంటాము. నాలుగోసారి గెలిపించి అసెంబ్లీలో అడుగుపెట్టించి ఖచ్చితంగా మంత్రి పదవిని చూడాలనుకున్నాము. అయినాక మన ఎస్సీ కాలనీలో ఆర్డిటి ఏరియాలో కరెంట్ కానీ, డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్ వేసినారు. వీళ్ళు టీడీపీ వాళ్ళు అయితే ఇంతకుముందు వైఎస్ఆర్ పార్టీలో ఉండి కేడీసీసీ చైర్మన్ పదవి జగన్ గారు ఇచ్చినాక వైఎస్ఆర్లో ఉండి తర్వాత ఎప్పుడైతే ఎలక్షన్ దగ్గరికి వచ్చిన వెంటనే టీడీపీలో టికెట్ ఇచ్చిందేమి వాళ్ళ స్వార్థం కోసం తిరిగాడేవాళ్ళు. బాలనాగిరెడ్డి వాళ్ళు అలాంటి వ్యక్తులు కాదు. ఎవరైనా ఆపద ఉందంటే ఎనీ టైం ఆదుకునేవాళ్ళు. ఖచ్చితంగా బాలనాగిరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీలో అడుగుపెట్టించి మంత్రి పదవి ఖచ్చితంగా వచ్చి చూడాలని చాలా కోరుకుంది.